77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to 77 TV, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. ఘనంగా వాజ్పేయి జయంతి వేడుకలు. బిజెపి మండల అధ్యక్షులు చంద్ర గౌరినాయుడు ఆధ్వర్యంలో ఘనంగా స్వర్గీయ మాజీ ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి 99వ జన్మదిన వేడుకలు. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలం ఏఎల్పురం గ్రామంలో బిజెపి నాయకులు నర్సీపట్నం నియోజకవర్గ సహ కన్వీనర్ వెలగా జగన్నాథం, జిల్లా నాయకులు పల్లా రమణ యాదవ, లూరి జిల్లా నాయకులు అరిమల రాజు, రిమల చంద్రరావు, బీజేవైఎం మండల అధ్యక్షులు కొల్లి దుర్గా ప్రసాద్, జగదీష్ వాజ్పేయి జన్మదిన వేడుకలను పురస్కరించుకుని పేదలకు దుప్పట్లు మరియు నిత్యవసర వస్తువులు పంపిణీ చేశారు. అనంతరం వెలగా జగన్నాథం మరియు చందక గౌరినాయుడు మాట్లాడుతూ బిజెపి పార్టీ బలోపేతానికి తమ వంతు కృషి చేస్తామని, వాజ్పేయి సేవలు దేశానికి మరువలేనవని కొనియాడారు. అనంతరం వాజ్పేయి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో బిజెపి నాయకులు, కార్యకర్తలు, ప్రజాప్రతినిధులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
మార్గదర్శులుగా ఉన్నారు. ఆయన అడుగుజాడల్లో నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి మన జిల్లాలో, మన రాష్ట్రంలో పురంధేశ్వరి గారు ఒక మహిళలుగా మనకి మార్గనిర్దేశం చేస్తున్నారు. మీరందరూ మహిళలు కూడా మంచిగా ముందుకు రండి. అదేవిధంగా మన జిల్లాలో మరి జిల్లా అధ్యక్షులు పరమేశ్వరరావు గారు ఉన్నారు. ఇక్కడ మన మండలంలో మన గౌరీనాయుడు గారు. అన్ని సమస్యలు కూడా ఆయన దృష్టి తీసుకురండి. భారతీయ జనతా పార్టీ ఎప్పుడుగా మనకందరికీ అండగా ఉంటుంది. మరి ఈ కార్యక్రమాన్ని, ఇంత మంచి కార్యక్రమాన్ని తక్కువ టైంలో చేయడం జరిగింది. సడన్గా చెప్పాం. అదే కాకుండా మేము నాలుగైదు మండలాలు చూసుకుని రావటం వల్ల కొంచెం కాస్త లేట్ అయింది కాబట్టి దయతో మీరు మీ ఆశీస్సులు అందించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు వెలగా జగన్నాథ్. నేను నర్సీపట్నం అసెంబ్లీ సహ కన్వీనర్గా నా బాధ్యత. ఈరోజు కేడీపేట గ్రామంలో అత్యద్భుతంగా వాజ్పేయి గారి, మన భారత మాజీ ప్రధాని వాజ్పేయి గారి పుట్టినరోజు కార్యక్రమాలు చాలా ఘనంగా జరిగాయి. ఈ మండలాధ్యక్షుడైనటువంటి గౌరీనాయుడు గారు, గొలుగొండ మండలాధ్యక్షుడైనటువంటి గౌరీనాయుడు గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం అనేది చాలా అత్యద్భుతంగా ఇప్పుడు జరిగింది. ఇప్పటివరకు విచ్చేసిన ప్రజలందరికీ కూడా వాజ్పేయి గారు తీసుకొచ్చినటువంటి ఎన్నో కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకోవడం జరిగింది. ప్రత్యేకంగా మాట్లాడుకోదలుచుకుంటే మన భారతీయ జనతా పార్టీ తాలూకా ముఖ్య లక్ష్యమైన అంత్యోదయ అంటే ఈ సమాజంలో ఉన్న చిట్ట చివరి వ్యక్తికి కూడా అభివృద్ధి ఫలాలు అందాలి అనే ఒక సదుద్దేశంతో మన పార్టీ ఎప్పుడు పనిచేస్తుంది. అందులో భాగంగానే అప్పుడు పనికి ఆహార పథకం అనేది మన వాజ్పేయి గారి హయాంలోనే ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా అనేక పనులు జరిగినాయి అన్నమాట. ఇప్పుడు మన భారతదేశం అత్యధికంగా ఫైనాన్షియల్గా చూసుకుంటే ప్రపంచంలో 5వ స్థానంలో ఉంది. ఈ 5వ స్థానంలో ఇప్పుడు మనం ఉండగలిగామంటే ఆ రోజు వాజ్పేయి గారు వేసిన పునాదే దానికి కారణం అనమాట. ఆయన భారతదేశాన్ని తాలూకా వచ్చే భవిష్యత్తు ఎలా ఉంటుంది అన్నది ఆలోచించి భవిష్యత్తుకు అనుగుణంగా ఆ రోజే అడుగులు వేయడం అన్నది మొదలుపెట్టారు ఆయన. ఆయన చూపించిన బాటలోనే ఇప్పుడు మోదీ గారి ప్రభుత్వం కూడా నడుస్తుంది. అప్పుడు ఆయన ఈ భారతదేశానికి ఎంతో చక్కగా రోడ్లు ఉండాలి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ బాగుండాలి అని ఆలోచించి అప్పుడే స్వర్ణ చతుర్భుజ్ అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి భారతదేశంలో హైవేలన్నింటినీ కూడా అంత గొప్పగా అభివృద్ధి చేశారు. అదేవిధంగా ప్రతి ఊళ్ళో కూడా గ్రామీణ సడక్ యోజన అనే కార్యక్రమం తీసుకొని ప్రతి ఊళ్ళో కూడా రోడ్లు ఉండాలి అన్న దాని మీద కూడా తీసుకొచ్చారు. ఏ దేశంలో అయితే రోడ్లు, ఇంటర్నెట్, తర్వాత ఇతర మౌలిక సదుపాయాలు బాగుంటాయో ఆ దేశం అద్భుతంగా రాణిస్తుందని బలంగా నమ్మిన వ్యక్తి. ఆయన వేసిన అభివృద్ధి బాటలో నడుస్తున్నాం. అదేవిధంగా అప్పుడు చూసుకుంటే ప్రపంచంలో మన భారతదేశానికి మంచి భవిష్యత్తు ఉండాలి, మంచి భరోసా ఉండాలి, ధైర్యంగా ముందుకెళ్ళాలి అనే ఆలోచనతో పోఖ్రాన్ అణు పరీక్షలను ఎంతో ధైర్యంగా అమెరికా, రష్యా లాంటి దేశాలను ఎదిరించి కూడా మన భారతదేశంలో ఆయన చేశారనమాట. అదేవిధంగా మనకి కార్గిల్ అనే యుద్ధం వచ్చింది. ఆ కార్గిల్ యుద్ధంలో పొరుగు దేశం పాకిస్తాన్ మనల్ని వెన్నుపోటు పొడవడానికి చాలా గట్టిగా ప్రయత్నించింది. అప్పటికి మనం ఏంటంటే ఆ దేశంతో స్నేహస్తం అందిందని మనం అనుకుంటే ఆ దేశం మన మీద ఏంటంటే వెన్నుపోటు పొడుద్దామని కార్గిల్ని ఆక్యుపై చేద్దామని ప్రయత్నించాం. దాన్ని వాజ్పేయి గారి ప్రభుత్వ హయాంలోనే ఎంతో అత్యద్భుతంగా దాన్ని అణగొట్టి ఆ ముష్కరులను మొత్తం తుదిముట్టించడం జరిగింది. మొత్తం అందరినీ ఏరిపారేసాం అనమాట. అప్పుడే భారతదేశం తాలూకా ఖ్యాతి ప్రపంచానికి తెలిసింది. ఈ దేశం కూడా ఆషామాషి దేశం కాదు, ఎటువంటి విపత్కర పరిస్థితుల్లో కూడా వీళ్ళు ముందుకు వెళ్ళగలరనేసి ప్రపంచ దేశానికి మనం ఆయన టైంలోనే చాటి చెప్పాము. అది ఒకటి కాదు, రెండు కాదు, అనేక కార్యక్రమాలు ఆయన చేయడం వల్ల ఏంటంటే ఈరోజు ఈ భారతదేశం ఏ విధంగా అభివృద్ధి చెందుతుందో, వికసిత భారత్గా ఏ విధంగా మారిందో దాని అంతటికీ కారణం వాజ్పేయి గారే. అదేవిధంగా ఆయన జీవిత చరిత్ర చూసుకుంటే మనకి ఆయన చాలా పేద కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తి. ఏమీ లేనటువంటి దశ నుంచి ఒక లక్ష్యాన్ని మనం ఏర్పరచుకుంటే ఎటువంటి సాధారణ వ్యక్తి అయినా సరే ఒక గొప్ప
అతిథిగా హాజరైనటువంటి మన నర్సీపట్నం కో కన్వీనర్ జగన్నాథం గారికి, అలాగే మన విస్తారక్ లక్ష్మణ్ గారికి, అలాగే గొలుగొండ మండలం బీజేపీ సీనియర్ నాయకులు రమణ యాదవ్ గారికి, అలాగే మన పాత్రికేయ మిత్రులకు, మా గురువుగారు అయినటువంటి కిరణ్మయ సార్కి, అలాగే ఈ కార్యక్రమానికి హాజరైనటువంటి మీకు అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఈరోజు ఈ కార్యక్రమం అనేది ఆల్రెడీ దేనికోసం అనేది మన పెద్దలందరూ కూడా మీకు చెప్పడం జరిగింది. ఏదైతే వాజ్పేయి గారు జయంతి అనేది ఇప్పుడు 99 సంవత్సరాలు, 99 ఇది 99వ సంవత్సరం అండి. ఆల్రెడీ ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం అనేది జరుగుతుంది. అయితే దీనికి స్పెషల్ ఏంటంటే మన భారతీయ జనతా పార్టీని వ్యవస్థాపక అధ్యక్షులు ఆయన అనమాట. మన పార్టీ ఏదైతే మనం అందరం ఈరోజు నరేంద్ర మోదీ గారు అవ్వచ్చు, ఇంకా మిగతా పెద్దలు ఏదైతే ఈ పార్టీని కంటిన్యూషన్ చేస్తున్నారు, కానీ దీన్ని ఈ పార్టీ జనాలకి మనకందరికీ ఈరోజు ఏదైతే మంచి జరుగుతుందో, మోదీ గారు ఏదైతే మనకి మంచి చేస్తున్నారో ఆ రోజు ఆయన మనకి పార్టీని పెట్టారు కాబట్టి ఈరోజు మనం అందరం కూడా ఈ పార్టీని మనం కంటిన్యూషన్ చేయడం జరుగుతుందండి. ఎందుకంటే ఆయన ఫస్ట్ జనసంఘ పార్టీలో పనిచేయడం జరిగింది. తద్వారా మన భారతీయ జనతా పార్టీని ఈయన స్థాపించిన తర్వాత ఎల్కే అద్వానీ గారు, అలా కొంతమంది పెద్దల ద్వారా ఇప్పుడు మనకి మోడీ గారు అనేది పార్టీని ప్రధానమంత్రిగా మనకి మంచి కార్యక్రమాలు చేస్తూ నడ్డా గారు అధ్యక్షతన పార్టీ అనేది నడపడం జరుగుతుందండి. అయితే మనం వాజ్పేయి గారి కోసం సార్ అందరూ కూడా మన జగన్నాథ్ గారు కొన్ని విషయాలు అనేది మీకు మనకి చెప్పడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే మేజర్గా మనకు అందరూ చూడండి, మనకి ఆల్రెడీ చైనాతో 1964లో మనకి యుద్ధం అనేది జరిగిందండి, మీకు అందరికీ తెలుసు. ఆ యుద్ధంలో ఏం చేశారంటే మనకు అప్పుడు సైనిక బలాలు కానీ కరెక్ట్గా నడిపించే ప్రధానులు కానీ లేకపోవడం వల్ల మనం ఆ యుద్ధంలో ఓడిపోవడం జరిగిందనమాట. తర్వాత 1988 94 అనుకుంటా కార్గిల్ యుద్ధం అనేసి పాకిస్తాన్కి మనకి యుద్ధం జరిగిందనమాట. ఆ యుద్ధంలో ఏంటంటే చైనా వాళ్ళు పాకిస్తాన్ వాళ్ళు కలిపి ఖచ్చితంగా మనం ఇండియాను ఓడించాలి అనే దీంతో, ఎందుకంటే మన దాంట్లో ఎలా ఉండేదంటే కాంగ్రెస్ ప్రభుత్వంలోని ప్రధానులందరూ కూడాను తొందరగా డిసిషన్ అనేది తీసుకునేవారు కాదనమాట. అంటే సైనికులకి ఫుల్ పవర్స్ అనేది ఇచ్చేవారు కాదు. అయితే ఏం చేశారంటే కార్గిల్ యుద్ధంలో అప్పటికి ఈయన ప్రధానంగా కార్గిల్ యుద్ధం జరిగినప్పుడు సార్ ప్రధానంగా ఉండడం వల్ల ఆయన సార్ కూడా ఏందో చెప్పారు, అనుభవం కోసం కానీ ఇలా అన్ని డిసిషన్లు కూడా ఈయన తీసుకోవడం వల్ల అప్పుడు మన కార్గిల్ యుద్ధంలో మన అందరూ తెలుసు పాకిస్తాన్ సిద్ధి చేసి మనం అప్పుడు విజయం సాధించడం జరిగింది. లేకపోతే ఇప్పుడే మనం ఆల్రెడీ కాశ్మీర్లో కొంత భాగాన్ని కోల్పోవడం జరిగింది. అదే ఒకవేళ ఆ రోజు మన కార్గిల్ యుద్ధంలో ఓడిపోయి ఉంటే ఇంకొకలాగా మన పరిస్థితి అనేది ఉండేదండి. అయితే నా విషయం కొత్త మీకు అందరికీ తెలుసు, నేను ఆల్రెడీ బాధ్యతలు తీసుకొని ఒక 3 నెలలు అవుతుంది. అయితే నేను బిఫోర్ బ్యాక్ ఇక్కడ వ్యాపార రీత్యా విజయనగరం నుంచి వ్యాపార రీత్యా ఇక్కడికి వచ్చాను. అలాగే నేను సేవా కార్యక్రమాల ద్వారా మీకు అందరికీ చాలా సేవా కార్యక్రమం చేసి మీకు అందరికీ తెలిసి ఉంటుంది. అయితే ఏంటంటే మనకు అందరికీ తెలుసు లోకల్ గాంధీ గారు చాలా గొప్ప వ్యక్తి. ఆయన ఏదైతే కొన్ని ఆశయాలు అనేది ఉన్నాయో వాటి సాధన కోసం మా వంతుగా ఇప్పుడు రాముడికి వారధి కట్టడంలో ఉడత సాయం ఎలా జరిగిందో ఆ విధంగా మా వంతు సాయం కూడా మేము ఆయన ఆశయ సాధన చేయాలనే ఆలోచనతో మేము ఈ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగిందండి. ఆయన స్ఫూర్తితోనే ఏదైతే ఆయన బాటలు వేశారో దానిలో మేము నడిచి పార్టీని విజయపదంలో నడిపించాలనే ఆలోచనతో గొలుగొండ మండలంలో నేను బాధ్యతలు తీసుకోవడం జరిగిందండి. అలాగే ఈ జయంతి సందర్భంగా మీకు అందరికి కూడా నేను ఒకటే తెలియజేస్తాను సార్, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా అంటే జనరల్గా చాలామందికి చాలా అవసరాలు ఉంటాయి అన్నమాట. కొన్ని మనం ఏంటంటే అవి ఎలా తీర్చుకోవాలో కూడా తెలియని పరిస్థితి ఉంటుంది అనమాట. అటువంటి విషయంలో నేను ఖచ్చితంగా ముందుంటానండి. సేవా కార్యక్రమాలని కాదు, ఎవరికి ఎటువంటి కష్టం వచ్చినా కూడా ఖచ్చితంగా మీరు నాకు ఎప్పుడు కాల్ చేసినా కూడా మీ సమస్య తీర్చడానికి నా వంతు ప్రయత్నం అనేది నేను చేస్తానండి. అలాగే ఒకవేళ నేను ఏదైనా చేయలేని పరిస్థితి ఉంటే ఖచ్చితంగా మా పైన మా కన్వీనర్కి, కో కన్వీనర్ గారికి, అలాగే అవసరమైతే మా జిల్లా అధ్యక్షుల వారికి కూడా తీసుకొని వెళ్ళి సమస్యను అనేది పరిష్కారం చేస్తున్నాను. ఎందుకంటే మా గురువు గారు కిరణ్మయ సార్ ఉన్నారు, ఆయన సలహాలు తీసుకొని నేను ముందుకెళ్ళడం, ఏదైనా నాకు తెలియని విషయాలు ఉంటే ఆయన సలహాలు తీసుకొని నేను ముందుకెళ్ళడం అనేది జరుగుతుందండి. అలాగే ఎందుకంటే ఇంకా చాలా విషయాలు మనం మాట్లాడాలి, టైం లేదు. ఎందుకంటే దీని తర్వాత కూడా మనం కొన్ని కార్యక్రమాలు అనేవి చేయాలన్నమాట. మనం ఏంటంటే నెలకు కనీసం ఒక 6-7 ఏవో జనాలకి పేదలకు ఏదో చేయాలని తపనతో మనం కొన్ని కార్యక్రమాలు అనేవి చేస్తుంటామండి. ఇప్పుడు కూడా దుప్పట్లు పంపిణీ కార్యక్రమం ఉంటుంది. దాంతోపాటు ఏంటంటే పల్లా ఊరిలో పల్లా రాజబాబు లోబాబు అన్న ఆయనకి డయాలసిస్ పేషెంట్ అనమాట. కిందటి నెల కూడా మేము ఆయనకి నిత్యావసర సరుకులు కొంత నగదనే సాయం చేయడం జరిగింది. ఈ నెల కూడా మా కో కన్వీనర్ గారు జగన్నాథం గారు కూడా చొరవ తీసుకొని లేదు ఈ నెల కూడా మనమే చేద్దాం, నేను దానికి ముందుండి నేను చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆయన కూడా మనకు మాట ఇవ్వడం జరిగింది. ఆయన చెప్పిన ప్రకారంగా ఆయన కూడా నేను చేస్తాను ముందుకు. ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. అందుకనే టైం అవుతుంది కాబట్టి నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ.
77 TV మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.